ధర్మం తెలియాలంటే శీలముతోటి ప్రవర్తనతోటి పని ఉంటుంది. ఒక వ్యక్తితోటి నువ్వు వ్యవహారం చేసినప్పుడే వారిలో ఉన్న మంచితనం తెలుస్తుంది. నువ్వు భయపడినప్పుడు నీలో శూరత్వం తెలుస్తుంది. నీవు కష్టంలో ఉన్నప్పుడు తోడుగా ఉన్న ధీరుడెవడో తెలుస్తుంది. నీ మిత్రుడెవరు, నీ శత్రువెవడు ఆపదల్లో తెలుస్తుంది. జ్ఞాని ఎవడు, అజ్ఞాని ఎవడు ఇలాంటి మ్లేచ్ఛపు మాటలలో తెలుస్తుంది. అలాంటి జ్ఞానశూన్యులు అప్పుడు బయటపడతారు. అంత స్పష్టంగా చెప్తున్నాడు ఇక్కడ. ఇంకా అంతకన్నా ఏం కావాలి మనకి? అలాంటి వాళ్ళని చూసి మనం నవ్వుకోవాలి. మానవుడికి ముసలితనం ఏదైతే ఉందో అది అందాన్ని హరిస్తుంది. నీలో ఉండేటువంటి ఆశ నీ ధైర్యాన్ని హరిస్తుంది. నీ మృత్యువు ప్రాణాల్ని హరిస్తుంది. నీ అసూయ ధర్మాచరణని హరింపచేస్తుంది. నీ క్రోధము సంపదని హరింపచేస్తుంది. నీ నీచ జన సేవ శీలాన్ని హరింపచేస్తుంది. నీ కామము సిగ్గుని హరింపచేస్తుంది. నీ అభిమానం ఏదైతే ఉందో, స్వాభిమానం ఏదైతే ఉందో ఈ సర్వాన్ని నశింపజేస్తుంది. ముందు నీ మీద నీకు మమకారాన్ని విడిచిపెట్టకపోతే నీవు ఎందుకు పనికిరావయ్యా. ఆ స్వాభిమానాన్ని పక్కన పెట్టాలి. అది అహంకారానికి దారితీస్తుంది, మదమాత్సర్యాలకి హేతు అవుతుంది, అరిషడ్వర్గాలని లోపల దాచేస్తుంది. గుర్తుపెట్టుకోవాలి. శ్రీర్మంగళాత్ ప్రభవతి ప్రాగల్భ్యాత్ సంప్రవర్ధతే దాక్ష్యాత్తు కురుతే మూలం సంయమాత్ ప్రతిష్టతి. నీలో ఉన్నటువంటి మంచి ప్రవర్తన నీ సంపదకు హేతువవుతుంది. అందుకనే చూడండి, ఐశ్వర్యం ఈశ్వరాధిచ్చేత్ అంటుంది శాస్త్రం. ఐశ్వర్యము ఈశ్వరాధిచ్చేత్ అంటే ఆ సంపదలకి కారకుడైనటువంటి వాడు ఈశ్వరుడు. ఈశ్వరుడంటే ఎవడు? శంకరుడు. శంకరుడంటే ఎవరు? శం కరోతీతి శంకరః, మంచిని చేసేటువంటి వాడు శంకరుడు, శుభాన్ని కలిగించేటువంటి వాడు శంకరుడు, నాలో ఉన్నటువంటి దాష్టీకాన్ని తొలగించి మంచి ఆలోచనలు కలిగించగలిగేటువంటి వాడు శంకరుడు. ఆ శంకరుడు కాబట్టి అతని ద్వారా నాకు ఐశ్వర్యం వస్తుంది. ఆ ఐశ్వర్యమే ఆనందమవుతుంది. ఆ ఆనందమే నాకు జీవనానికి, నా జీవన వృద్ధికి తోడ్పడుతుంది. ఇంత మహత్తరమైన శాస్త్రం. నీ శుభప్రవర్తన నీకు సంపదనిస్తుందయ్యా. నీ సంపద దేనితో పెరుగుతుంది అంటే బుద్ధి నేర్పుతో పెరుగుతుంది. అది నీ సామర్థ్యం వలన పురోగతి చెందుతుంది. నువ్వు సంయమనాన్ని పాటించినప్పుడు స్థిరమై నీ దగ్గర వర్ధిల్లుతుంది. తొందర తొందరపడకూడదు. అన్నీ ఒక్కరోజులే వచ్చేయాలనుకోకూడదు. అంతా క్షణికమే అనుకోకూడదు. అలా ఓపిక పట్టాలి. ఆ ఓపికతో నుంచి నీలో ఉన్నటువంటి ఆ ఆ చైతన్యము జాగృతమవుతుంది.
ధృతరాష్ట్ర, గుర్తుపెట్టుకో, ఎనిమిది గుణాలున్నాయి, ఇవి మానవుని ప్రకాశింపజేస్తాయి. అష్టౌ గుణాః పురుషం దీపయంతి ప్రజ్ఞా చ కౌల్యం చ దమః శృతం చ పరాక్రమస్య బహుభాషితా చ దానం యథాశక్తి కృతజ్ఞత. ఈ కాలంలో మనుషులకు లేనటువంటిది, అసలు మనం చర్చించుకో అవసరం లేనటువంటిది ఏమిదైనా ఉంది అంటే కృతజ్ఞత. అవసరం కోసం వస్తారు, అవసరం తీరిన తర్వాత మనుషుల్ని చులకన చేసి వెళ్ళిపోతారు మనుషులు. ఈ కాలంలో మనుషులు మాట్లాడుకోవాల్సిన అవసరం లేని విషయం ఏదైనా ఉంది అంటే అది కృతజ్ఞత. కృతజ్ఞత అనేది ఈ కాలంలో ఉండదు. అందరూ అవసరం కోసమే మనుషులు మనుషులతోటి మాట్లాడటం అనేటువంటిది అంత అవసరం. కృతజ్ఞత ఉండదు మనుషులకి. ఇక్కడ చెప్తున్నాడు మనుషుల్ని ప్రకాశింపజేసేటువంటివి ఎనిమిది లక్షణాలు. అవి ఏమిటంటే ప్రజ్ఞ. నీకున్న ప్రజ్ఞ ఏదైతే ఉందో అది నీ వంశకీర్తి ప్రతిష్టలను నిమిడింపజేస్తుంది. ఒక మంచి వంశములో జన్మించటం. మళ్ళీ వంశ వంశము అంటే దాన్ని మనం కులానికో వర్ణానికో ఆపాదించటం కాదు. మంచి వంశము అంటే మంచి మనుషులు కలిగినటువంటి వంశములో పుట్టడము, ధర్మము ఆచరించినటువంటి వంశములో మనం పుట్టడము. అది ఏ కులమైనా పర్వాలేదు. భగవంతుడు ఈ కులం వారికి మాత్రమే నేను మోక్షాన్ని ఇస్తానని ఎక్కడా చెప్పలా. అప్పుడు మనం సూరదా సూరదాసు, కన్నప్పదాసు, ఒక భక్త తుకారాము, ఒక కన్నప్ప లాంటి చరిత్రలు చదువుకునే చదువుకునే వాండ ఉండేవాళ్ళమే కాదు. ఈ కుహనా మేధావులకు అవి పట్టవు. ప్రాంతీయంగా జరిగినటువంటి కొన్ని కొన్ని అరాచకాల్ని ధర్మానికి ఆపాదించి చేతగాని మాటలు మాట్లాడటం మాత్రమే కొంతమందికి తెలుసు. కాబట్టి అలాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఆ మాట్లాడుకున్నందువల్ల మనకు వచ్చినటువంటి లాభము లేదు. అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, సద్వంశములో జన్మించటము అంటే అర్థము అదేదో ఒక కులంలో జన్మించటం కాదు, మంచి లక్షణములు కలిగినటువంటి కుటుంబంలో జన్మించటం. అంటే నీ వంశములో నీ పూర్వీకులు మంచి మంచి పనులు చేసి తమ యొక్క కీర్తి ప్రతిష్టలు నింపడింప చేసుకున్నటువంటి కులంలో నీవు పుట్టినా నీవు గొప్పవాడివవుతావు. ఇంద్రియ నిగ్రహము, దేనికి పడితే దానికి చలించిపోకుండా చలించిపోకుండా దాన్ని మనం చూసి చంచలమైపోకుండా మనల్ని నిగ్రహించి మన మార్గాన్ని మనం కనుక ఉత్తమ మార్గంలో నడిపించుకోగలిగితే అది నీ ప్రజ్ఞకు, అది నీ కీర్తి పతాకలకు, ప్రతిష్టలకు నిన్ను అది ఇనుమడింపచేస్తుంది. నీ విద్య, నీ పరాక్రమము, తక్కువగా మాట్లాడటం, ఎక్కడ మాట్లాడాలో తెలిసి మాట్లాడటము, ఎంత మాట్లాడాలో తెలిసి మాట్లాడటము.
నీకు తోచినంత యథాశక్తిగా దానము సత్కార్యములకు చెయ్యడము. అన్నింటికన్నా ఆఖరుగా ఒకరి దగ్గర నుంచి మనం ఉపకారం పొందినప్పుడు కృతజ్ఞత కలిగి ఉండడము. ప్రతి సంబంధాన్ని అవసరం కోసమే పరిణతి చెయ్యక, కృతజ్ఞతాభావము లేకుండా, నీచమైన ప్రవర్తన లేకుండా కృతజ్ఞత కలిగి భక్తి భావన కలిగి ఉండడము, ఇవి మనిషిని దీపింపజేస్తాయ్యా అంటున్నాడు. అష్టౌ గుణాః పురుషం దీపయంతి అన్నాడు అక్కడ. అంటూ నాయనా, ఈ ఎనిమిది గుణాలు నీకుండాలి అంటే ఒక్క సుగుణం వెంటనే ఆశ్రయిస్తుంది, అది రాజసత్కారం. రాజు సత్కరిస్తే ఈ గుణాలన్నీ వెలుగు చూస్తాయి, బాగా రాణిస్తాయి. దేనికైనా గుర్తింపు ముఖ్యం, గుర్తుపెట్టుకోవాలి మనం. నాకెవ్వరి గుర్తింపు అక్కర్లేదండి, నేనున్న దాంట్లో ఆనందంగా ఉన్నాను, ఇంతే చాలు అనుకోకూడదు. ఎందుకంటే నిన్ను గుర్తించటము అనేటువంటిది నీ కోసం కాదక్కడ, నిన్ను చూసి పది మంది స్ఫూర్తిని పొందడానికి ఉపయోగపడుతుంది. కానీ అక్కడ నీకు చాలా బాధ్యత కలిగి ఉండాలి. ఒకరు నీవు గుర్తింపు పొందావు అంటే అక్కడ రెండు బాధ్యతలు నిన్ను వరిస్తాయి. ఒకటి, వారు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవడం. రెండు, అది నీకు అహంకారంగా పరిణమించకుండా సంయమనాన్ని పాటించటం. ఎందుకంటే ఎనిమిది లక్షణాలలో సంయమనం కూడా ఒకటి ఉన్నది, గమనించాలి మనం. ఒకళ్ళు మనల్ని పొగిడారంటే మనం కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించటం సరికాదు. ఆ గుర్తింపునిచ్చినటువంటి ఆ వ్యక్తి ఆ మన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మనం నిలబెట్టుకునేట్లా మనం ప్రవర్తించాలి. ఇంత బాధ్యత కలిగి ఉండాలి మనిషి.